నిన్నటి వరకు అధికారంలో ఉండేవాళ్ళు దిగిపోయారు, ఇక రారేమో అనుకున్న వాళ్ళు పైకి వచ్చారు. నమశివాయ. ఇంతకంటే భగవల్లీలకు ఉదాహరణ వేరే ఏమీ అక్కర్లా, ఇంతకంటే ఉదాహరణ వేరే ఏమీ అక్కర్లా. చిత్తశుద్ధి ఉంటేనే భగవంతుడు కాపాడతాడు అనడానికి నేను దేవాలయంలో కూడా నిర్మోహమాటంగా రాజకీయంలో చెబుతున్నా, చిత్తశుద్ధితో నాకు ఇచ్చిన సీట్లు చాలు, వాటిలో గెలిస్తే చాలు అన్న పవన్ కళ్యాణ్ ఇరవై మూడు చోట్ల నెగ్గాడు, ఇరవై మూడు చోట్ల నెగ్గాడు. భగవంతుడు ఆశీర్వచనం అతనికి, అతని పార్టీకి, ఆంధ్రప్రదేశానికి సంపూర్ణంగా లభించాలని నేను కోరుకుంటున్నాను. నాకు పార్టీలు పక్షపాతాలు లేవు, నేను ధర్మపక్షపాతిని. ఎవడు ఒప్పుకోడు ఇరవై ఒక్క సీట్లకి, అంత ఇమేజ్ ఉన్నవాడు. అక్కర్లేదు మాకు పొత్తు ప్రధానం, ముందు గెలవడం ప్రధానం, అది కూడా ప్రజల కోసం అంతే. ఖచ్చితంగా వచ్చేసాయి. ఈవేళ అతనికి ప్రాధాన్యం ఉంటుందని వేరే చెప్పక్కర్లా, లేకపోతే ఉండదు ఇది కూడా. ఎలా వస్తుంది మనకి ప్రాధాన్యం? చిత్తశుద్ధి కారణంగా వస్తుంది.